భావరాణి శాంభవి రాణి. తగ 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 ధోం తగ తగ హాడవే. శరణ శరణ మాయమ్మ రాణి, శాంభవి రాణి, శాంభవి రాణి, కరుణ చూడు మమగన్న తల్లి, యాదవ రాణి, గంగా భవానీ.
మాయమ్మ రాణి, శంభావి రాణి, శంభావి రాణి, కరుణ చూడు మమగన్న తల్లి, గంగారావమ్మ, దేవి మాయమ్మ.
గంగ నిన్ను కొనియాడే గనుల వారమ్మ, గనుల వారమ్మ, గరడగల్ల మట్టేవాడ గంగా చలికాడే కాలు ఏడు గోలాలే, జాలారు రేగుల్లా తానమాడింది గంగా జలకమాడింది.
శరణ శరణ మాయమ్మ రాణి, శంభావి రాణి, శంభావి రాణి, కరుణ చూడు మమగన్న తల్లి, గంగారావమ్మ, దేవి మాయమ్మ.
పూర్వకాల మందల నాడు పుట్టలు పుట్టింది భూలోకరమ్మ గౌతుడు కోటలు గంభీర ఆదితుకు బావితుడు సభవాని మైలాస రేణుకా ఎల్లమ్మ పరశురాముడు తల్లి పంచదేవత రేణుకాదేవి.
రామ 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 ఓ రామ.
అలనాడు కలిగనేమి మంత్రాల కంట పోయిన జమదగ్నుడు దేవుడు పాపకారి కార్తవీర్యార్జునుడు కొట్టిన ధనుర్బాణము చేతల నాడు అటువంటి కారణెల్ల పుట్ట మీద కృంగబడ్డనాడు.
రామ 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 ఓ రామ.
అమ్మవారు రేణుకా ఎల్లమ్మ భూమి కొట్టి భూమి లేపిన నాడు కైలాసపతి శంకరుడు దేదల నాడు సత్యాన బోనము సంగతి తెలుసుకొని ఎడంత్రల బోనము తీసుకొని రేణుకా ఎల్లమ్మ దేవత
రామ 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 ఓ రామ.
అద్దాన పడవీలా దారి పట్టినది.
అద్దాన పడవీలా దారి పట్టినది.
ఎల్లమ్మ గురుడో అయ్యలారా. జమదగ్ని పేరు మీద ఏడంత్రల బోనము తీసుకుని అడవి దారి పట్టి వెళ్ళి వస్తా ఉన్నది రేణుకా. రేణుకా ఎల్లమ్మ బోనం మీది వెలుగులు కంచు కుప్పల్ల కోట మీదికి నాడు వెలుగులు కనబడ్డప్పుడు కార్తవీర్యార్జునుడు మాయదూతల పంపిండు. వచ్చిన రేణుకా ఎల్లమ్మ బోనాన్ని ఎంగిలి వేసిరి. అమ్మవారి ఎల్లమ్మ ఎంగిలైన బోనాలు తీసుకొని జమదగ్ని జాడల్లా అద్దాల పడవి లోపల చేరవచ్చ వరకల్లా ఉత్తర కాశి పక్కకు చీకటి మావురం కవల కోట కాలింగాల మడగల నాడు దూది తుంగ గుడిసెల నాడు వెలికనేమి కారమాకుల పుట్ట ఉన్నది. పుట్ట మీద ఉన్నాడు జమదగ్ని. బామా రేణుకాదేవి ఏ దారిన వస్తవు, ఏ తోవన వస్తావని ఎదురు చూడబట్టి జమదగ్నినో అమ్మా. రేణుకా ఎల్లమ్మ మునిరాజు ముర్రట్లు మునుగుతుండంగా నాడు ఆ శబ్దాలు విన్నది రేణుకాదేవి. గిలగిల ఉరికొచ్చింది. మునిరాజు మీద వాడే ఎల్లమ్మ.
మునిరాజు మీద వాడే ఎల్లమ్మ.
మునిరాజు మీద వాడే ఎల్లమ్మ దేవి.
మునిరాజు మీద వాడే ఎల్లమ్మ దేవి.
అయ్యయ్య ప్రాణనాథ జమదగ్ని.
అయ్యయ్య ప్రాణనాథ జమదగ్ని.
అయ్యయ్య ప్రాణనాథ మునిరాజా.
అయ్యయ్య ప్రాణనాథ మునిరాజా.
మంత్రాల కంట వచ్చి ప్రాణనాదో.
మందిరాని కంట వచ్చి ప్రాణనాదో.
నిన్ను ఏ పాలివాడు కూడా కొట్టనయ్యా,
ఏ బాలివాడు నిన్ను కొట్టనయ్యా,
నిన్ను ఏ పగవాడు కూడా కొట్టనయ్యో.
ఏ పగవాడు నిన్ను కొట్టనయ్యో.
ఎవరికేమి దోషం వల్ల మనం ఏ శీలము,
ఎవరికేమి దోషం వల్ల మనము చేసినము,
మనము ఎవరి సొమ్ము కూడా తినలేదు నాదా,
ఎవరి సొమ్ము కూడా తినలేదు రాదా.
ఏ రండ కొట్టనయ్యా ప్రాణనాదా,
ఏ కొట్టనయ్యా ప్రాణనాదా.
అయ్యా ఏ దొంగ కొట్టినాడు ఓ దేవుడు,
ఏ దొంగ కొట్టినాడు ఓ దేవుడు.
అమ్మవారు రేణుకా దేవి ఎల్లమ్మ,
అమ్మవారు రేణుకా దేవి ఎల్లమ్మ.
జమదగ్ని మీద వాడి ఎల్లమ్మ దేవి,
జమదగ్ని మీద వాడి ఎల్లమ్మ దేవి.
వల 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 వల
వల వల వల వల వల వల.
తల్లి వల పొయ్య పట్టెనమ్మ గారేనుకా,
వలపయ్య పట్టెనమ్మ గారేనుగా.
నన్ను నువ్వు వేసుకొని ప్రాణనాదా,
నన్ను నీవు చేసుకోని ప్రాణనాదా.
అయ్యా ఒకనాడు సూకపడలే ఆగిపడలేదు,
ఒకవాడు సుఖపడలే అయిపడలేదు.
నా చేతి అన్నం వల్ల తినలేదు నాద నీవు,
నా చేతి అన్న వల్ల తినలేదు నాదా నీవు.
నిన్ను నేను చేసుకొని ఓ నాదులో,
నిన్ను నేను చేసుకోనే ఓ నాదుడు.
నేనేమి ఆగిపడలే ప్రాణనాదా,
నేనేమి ఆయిపడలే మా నాదుడాగా.
శివుని బిడ్డలయ్యా ఓ నాదుడా,
శివుని బిడ్డలయ్యా ఓ నాదుడా.
శివరెల్లి మాతలయ్యి పుట్టినందుకు,
శివరల్లి మాతరయ్యి పుట్టినందుకు.
అడివమ్మ పాలు కూడా అయితినాదో,
అడవమ్మ పాలు కూడా ఇది నాదో.
నట్టేట్ల పుట్టి ముంచి పోతావనాదా, నన్ను అర్ధాయుసు వాణ్ణి కూడా చేసుకొని
నటిల్ల ముంచి ముంచి పోతావు నాదా. అర్ధాసు వారి కూడా చేసుకొని
నేనెట్లా ఏగవాలి ఉండవాలే,
నేనెట్లా కావాలి ఉండవాలి.
ఉండబోను ఉండబోను ఎప్పుడు వీలో,
ఉండలేను ఉండలేను ఇప్పుడు వేలు.
అయ్యా నీ ఎంట వస్తారని అంటున్నది.
నేంట వస్తున్నానే అంట.
అయ్యా బాలమూడు రాజు చూసినాడే,
అబాముడు రాజు చూసినాడే.
దూరముండు దూరముండు ఒరేనుక,
దూరముండు దూరముండు రేనుగా.
నువ్వు పాపకారి రానవే ఎల్లమ్మ దేవి,
పాపగారి దారవే ఎల్లమ్మ దేవి.
నన్ను ముట్టరాకు బామారేనుక ఎల్లమ్మ, నన్ను పట్టరాకు అంటుండు జమదగ్నుడు దేవుడైనా.
ఆ
పాపకారి దానమైన నాడు సచ్చినోని పేరు మీద అటువంటి సత్యాన బోనం తెమ్మంటే ఎంగిలైన బోనాన్ని తెచ్చినవు,
ఏ
ఇక నా ప్రాణి లేవబోదు బామా. రేపు మరణమైటోళ్ళు ఇయ్యాలనే మరణమైటట్టు ఎసి రేణుకా దేవి. నాకు ఆగిల పానము కోయిలకు వస్తుందని నాడు గలికిన గడ్డపారతోటి పోట్లు పొడిచినట్టయితున్నది. ఇలా నాడిపోతున్నా నేను వెళ్ళిపోతున్నా, ఏదన్నా కోరిక కోరుకో బామా. ఏదన్నా ధనము కావాలా, ద్రవ్యము కావాలా, ఎండి బంగారం గోవేద పుష్కరాగాలు కావాలని అన్నాడు మునిరాజు. ఎల్లమ్మ ఏమంట ఉన్నది? ధనం మీద మన్ను ధనం ఉండి ఎవరి పాలు దయ్యాల పాలంటది.
ఇవాళ అలనాడు కనుకనే పది లేనిది ఆ పవనికి ఎక్కదు, అలనాడు సతి లేనిది ఆ సభకోటి వెలగబోదు. ఎలా అడవిళ్ళకు భర్త లేని జీవితం ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. ఒళ్ళ నూకలు పోయినాక నెత్తి మీద నీడ పోయినాక నేను ఎవరి కొరకు ఉండాలి నాదా? ఇవాళ నువ్వు ఇస్తానన్నవు కోరిక కోరుకోమన్నవన్న మాట తప్పకు, అబద్ధమాడబోకు. మరి కొలవరి కొటాంబరము తరగని ధాన్యవనంగా కొడుకుల బిడ్డలను ఓడిగట్టవా?
కొడుకుల బిడ్డలను ఓడిగట్టవా?
రాముడా రమణ రామ రామ రామ.
రాముడా రమణ రామ రామ రామ.
ధన కనక వస్తువాహన వజ్ర వైడూర్య గోమేధ పుష్కరాగాలు నాకొద్దు. గర్భాన పుట్టిన కొడుకులు బిడ్డలు కావాలి.
రామ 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 రామ.
ఇట్లా కోరి కోరినది ఎల్లమ్మ, ఇట్లా కోరికల కోరినది ఏమని మాటలంటాడమ్మా మునిరాజే?
ఎల్లమ్మ. ఏమని మాటలంటాడమ్మా మునిరాజే?
అది నీకు మర్యాద కాదే ఓ రేణుకా.
అది నీకు మర్యాద కాదే ఓ రేణుకా.
మా రేణుకా ఎల్లమ్మ నా ఇల పానం కోయిలకు వస్తుంది. ఇలా పెనిమిట్టి చేసుకున్న భర్తను మరణమైపోతున్నానంటే కొడుకుల బిడ్డలు కోరుకుంటున్నావు. మరి నేను మరణమైపోయినా ఇంకా ఎవరికి పిల్లల గంటవు, నువ్వు పిల్లలు ఎట్లా గంటవే? రేణుకాదేవి, నేను మరణమైపోతుంటే నాడు కొడుకులు కోరుకుంటున్నావు, అది నీకు మర్యాద కాదన్నాడే. ఎల్లమ్మ చెప్పింది, నాదా మునిరాజు, నాడు నీ వరానా నా సత్యానా నాకు సంత కావాలి. ఇవాళ భర్త నువ్వు పోయినాక సంతానం తోడు సుఖపడతానంటది. ఆయల్ల మునిరాజు కనుకనేమి సత్యశీల మహారాజు పెట్టిన సంతాన మామిడి ఫలాలు ఉన్నాయి. ఆ మామిడి ఫలాలు పిక్కలు ఈరిండు, పిక్కలల్ల పెట్టిండు. సరే పర్వాలేదు, కోరుకున్నందుకు ఇలనాడు అన్నమాట తప్పకుండా ఒక కొడుకునిస్తానన్నాడే. ఆయల్ల ఎల్లమ్మ ఏమంటది, ఒక కొడుకు కొడుకు కాదు, కన్ను కన్ను కాదు, అలనాడు ముక్కు పోగు సొమ్ము కాదు, 3 రూపాయలు ముల్లె కాదు, కంచి మేకలు మంద కాదు. ఇవాళ నా గర్భాన ఓ కొడుకు పుట్టి వాడు నొప్పో రోగమై మరణమైపోతే నేను మళ్ళా గొడ్రాలనైతా, పిల్లలు లేని దాన్నైతా. ఒక్కవాని తగ్గట్టు ఇద్దరు కొడుకులను ఇయ్యమన్నది ఎల్లమ్మ దేవి. సరే పర్వాలేదు, ఇద్దరు కొడుకులను ఇస్తానన్నప్పుడు, ఇద్దరు కొడుకులను ఇస్తన్నప్పుడు ఎల్లమ్మ ఏమంటది? ఇద్దరు కొడుకులను ఇస్తానంటున్నావు, ఇలనాడు పుట్టంగానే అన్నదమ్ములు పెరగంగా పాలివాళ్ళు ఏ భూములు జాగల కాడ కొట్లాడుకుంటే ఇలనాడు ఇడిపించే కొడుకును మూడో కొడుకును ఇయ్యమన్నది. మునిరాజు ముగ్గురు కొడుకులను ఇస్తానన్నాడట. ముగ్గురు కొడుకులను ఇస్తానంటున్నావు నాదా, ఓ నాదా. ఇలా పుట్టినవాడు గిట్టక తప్పదు, గిట్టినవాడు మళ్ళా జన్మించక తప్పదయ్యో అయ్యరారా.
మరి ఇలనాడు కనుకనేమి పుట్టినవాడికి గిట్టక తప్పదు. ఓ తల్లిదండ్రుని మరణం అయిపోతుంది. ఇలనాడు తల్లి పేరు మీద తండ్రి పేరు మీద పాడగడతారు. పాడకు నాలుగు బొమ్మలు ఉంటాయి. నా ముగ్గురు కొడుకులుంటే మూడు కొమ్ములు పట్టుకుంటారు, నాలుగో కొమ్ము ఉట్టి పోతుంది. నా సాగు చేసేవారు లేరు ఓ నాదా.
సావులేసేవాళ్ళు రాదా,
నలుగురు కొడుకులా అయ్యరాదా.
నలుగురు కొడుకులా ఇవురాదా,
అయ్యా నీ కాలు మొక్కెదాను జమదగ్ని
నిగాళ్ళు మొక్కిదాను జమదగ్ని,
అడవిల్ల రేణుకమ్మ రమ రమంగా
అడవిల్ల రేణుకమ్మ రామ రామ,
సరయిస్తానంటాడమ్మా మునిరాజు.
సవితరంటుడమ్మ మునిరాజు.
శీఘ్రమే అలనాడు సుపుత్ర ప్రాప్తి వస్తాడు. అలనాడు నలుగురు కొడుకులు ఇస్తానన్నాక ఎల్లమ్మ ఏమంటది?
రామ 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 రామ
అయ్యా రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ.
నలుగురు కొడుకులను ఇస్తానంటున్నావు. ఇలనాడు నలుగురు ఉన్నది ఒక ఎత్తు, ఒక అడవిల్ల ఉన్నది ఒక ఎత్తు. ఇలనాడు కనుక అడవిల్ల లేని సావు రాదు, అడవి పట్టుకుని ఏడవరాదు, ఆత్మ లేని ఊరు ఓరాదు, ఒక అడవిల్లని ఇయ్యరాదు ఓనాదో.
అడవిల్ల రాదు ఓ రాదు,
నీ కాలు మొక్కదాను జమదగ్ని.
నిగాలు మొక్కిదాను జమదగ్ని.
జమదగ్ని గా పిక్కలు వలగజీరినాడా. నాలుగు సంతాన మామిడి ఫలాలు తీసిండు, ఎల్లమ్మ వల్ల వేసిండు. ఈ పళ్ళు తింటే సంతానం కలగబోదు. నేను మరణమైన నాడు ఈ బాణం కూడా వీక్తే రక్తం గారుతున్నది. పారేడు రక్తం కొంత తాగాలి, డొల్లేడు రక్తం కొంత తాగాలి, ఆగిన రక్తం కొంత తాగాలి, చిల్లని రక్తం కొంత తాగాలి. ఆ రక్తము తాగినట్టు ఉండని నాడు అన్నం లోపల పిండ రూపాల ఈ ఫలాలు భోంచేస్తే నీకు సంతానం వస్తుందన్నాడే. కొడుకులు కోరుకుంటున్నాము, కొడుకులు పుట్టినాక కోడి బాధలు వస్తాయిరేనా. నేను పోయినాక నా కొడుకులు పుట్టి తండ్రేడని అడగరా బామో రేణుక. బాణం కూడా వీకమన్నప్పుడు రేణుకా ఎల్లమ్మ మొగన్ని మరిసిపోయింది. ఎడమ పాదము లేపింది, జమదగ్ని మీద పాదం పెట్టింది, ఆ బాణం కూడా వీకింది. పాపకారి దాను బామా ఎల్లమ్మ మొగడని మోదలేక పతి మీద విశ్వాసం లేక నీ ఎడమ పాదము తీసినవు, నా ఎద మీద పెట్టి బాణం పీకినవు. ఇదిగో నీకు శాపన నాడు నీ గర్భాన పుట్ట తొలసూరు కొడుకు పుట్టిన నాడు నా మీద ఎట్లా కాలు పెట్టినావు, నీ ఎద మీద 7 సార్లు కాలు పెట్టి నిన్ను తగ్గట్లు పెట్టి అమ్మి అటువంటి అంగట్లు పెట్టి జోకేటి అంగట్లు పెట్టి అమ్మేటి కొడుకు పుడతాడు బామా. గండ్రవాయుధం చేత పట్టి నా తండ్రి పేరు చెప్పనని నిన్ను కానమ్మ బాధాలు బాధలు పెట్టురే.
కామ్మ బాధలు బాధలు పెట్టురే.
రామ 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 రామన్న రామ.
రామ.
నీ గర్భాన పుట్టిన కొడుకు ఇలా నాడు తులసూరు వాడై పుట్టి అమ్మ రేణుకాదేవి తండ్రి పేరు చెప్పమని నిన్ను కాని బాధలు పెడతాడు, గండ్రవాయుధం చేత నీ తలపండు కొడతాడని దీవనార్థి పెట్టిండే.
రామ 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 రామ. సంతానం కోరుకున్నది రేణుకాదేవి రామ.
సంతానం కోరుకున్నది రేణుకెల్లమ్మ రామ.
రేణుకా ఎల్లమ్మ సంతానం కోరుకున్నందుకు.